హలో, సో ఇప్పటిదాకా మనం వైస్ ఛాన్సలర్ గురించి మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటంటే వెయిట్ చేస్తాను ఫ్రెండ్స్, కొన్ని రోజులు నేను మళ్ళీ నా లెసన్స్ స్టార్ట్ చేస్తాను. కొన్ని రోజులు నేను యూనివర్సిటీ భాగవతాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఇప్పుడు నేను చెప్పను. ఎందుకు అంటే న్యూ వైస్ ఛాన్సలర్ అపాయింట్ అయ్యారు, ఆయన ఏం చేస్తారు, నాకు నిజంగా న్యాయం చేస్తారా లేదా అనే దాని మీద డిపెండ్ ఆన్ తర్వాత నా పోరాటం నేను కొనసాగిస్తాను. తప్పకుండా మళ్ళీ నా పోరాటం మొదలవుతుంది. ఒకవేళ నాకు అన్యాయం జరిగినట్టయితే తప్పకుండా మళ్ళీ వాళ్ళ భాగవతాలు పురాణాలు ఇంకా ఇంకా కల్పన ఇంకా అన్నీ ఉంటాయి కదా మనకు అన్ని అష్టాదశ పురాణాలని. సో అవన్నీ కూడా బయట పెడతాను, తప్పకుండా బయట పెడతాను. ఎందుకంటే అన్నం తిన్న యూనివర్సిటీ మనకు అన్నం పెట్టింది. నాకు పిహెచ్డి అయిపోగానే ఉద్యోగం వచ్చింది, ఫస్ట్ అక్కడే ఇంటర్వ్యూ అయింది, ఫస్ట్ అక్కడే నేను జాబ్ తీసుకున్నాను. సో నేను ఇంకెక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉన్నాను కాబట్టి ఉస్మానియాలో వస్తే తప్ప నేను అక్కడి నుంచి కదలనని నేను భీష్మించి కూర్చున్నాను ఎంతమంది చెప్పినా కూడా. సో అలాగని దానివల్ల నేను అక్కడ ఉండిపోయాను కాబట్టి కొన్ని కారణాల వల్ల కూడా, నా పర్సనల్ ఇష్యూస్ వల్ల కొన్ని కారణాల వల్ల కూడా నేను అక్కడి నుంచి వెళ్ళకూడదని వెళ్ళలేదు. సో ఇప్పుడు కనుక ఇంకా నాకు ఈ సార్ పీరియడ్లో కూడా నాకు న్యాయం జరగలేదు అంటే ఇంకెప్పటికీ జరగదు నాకు. సో అలాంటప్పుడు నేను ఖచ్చితంగా పోరాటం మళ్ళీ మొదలు పెడతాను. మళ్ళీ అగైన్ నేను బ్యాక్ వచ్చి మళ్ళీ వీళ్ళ భాగవతాలు, రామాయణాలు, అష్టాదశ పురాణాలు, ఉపనిషత్తులు అన్నీ మొదలు పెడతాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా వాళ్ళ చరిత్ర బయట పెడతానని చెప్పాను కదా, ఇంటోళ్ళది బయట వాళ్ళది ఒకేసారి సెటిల్ చేసే అవకాశం దేవుడు నాకు ఈ పీరియడ్లో ఇచ్చాడని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. కానీ అప్పుడప్పుడు నేను డిప్రెషన్లోకి వెళ్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు, ఒక్కదాన్ని పోరాడడం అంటే ఒక అమ్మాయి ఒక్కదాన్ని అన్ని విధాలుగా ఆరోగ్యం సరిగా లేకుండా డబ్బు లేకుండా పోరాడడం అంటే ఎవరికైనా కష్టమే. సో ఇంకా నేను మొండిదాన్ని, మొండిగటాన్ని కాబట్టి ఇలా ఉన్నాను నేను ఇంకా. సో అలాగా నేను మళ్ళీ నా పోరాటాన్ని స్టార్ట్ చేస్తాను. నాకు న్యాయం జరగనట్టయితే, అది మళ్ళీ చెప్తున్నాను, నాకు న్యాయం గనక జరగనట్టయితే మళ్ళీ ఈ వైస్ ఛాన్సలర్ గారు కూడా అగైన్ చెప్పుడు మాటలు విన్నట్టయితే, ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఏదో విని తోకలు ఈకలు పీకద్దండి. ఒకవేళ నాకు న్యాయం జరగనట్టయితే నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి, నేను ఆల్రెడీ కమిటీకి సబ్మిట్ చేశాను, వాయిస్ రికార్డ్స్తో సహా నా దగ్గర ఉన్నాయి. నేను మీ వీడియో ముఖంగా చెప్తున్నాను, సోషల్ మీడియా ముఖంగా అన్ని ఎవిడెన్సెస్ నా దగ్గర ఉన్నాయి. నేను వితౌట్ ఎవిడెన్సెస్ నేను మాట్లాడడం లేదు. అన్ని ఎవిడెన్సెస్ నేను ఆల్రెడీ కమిటీ వేసినప్పుడు కమిటీకి ఇచ్చాను. సో అదేం జరిగింది, అవంతా ఎలా జరిగింది నేను అన్నీ చెప్తున్నాను కదా సిరీస్ ఆఫ్ రూపంలో. కొంతకాలం, ఎందుకంటే ఆయన వచ్చారు కాబట్టి, మళ్ళీ ఆయనకి పర్మనెంట్ వీసీ గారు కాబట్టి ఆయనకు చెప్పాలి కాబట్టి ఆయన న్యాయం చేస్తారా లేదా చూస్తాను. అది కూడా లాంగ్ టైం నేను వెయిట్ చేయదలుచుకోలేదు. ఇప్పటికే 20 నెలలు అయింది నాకు శాలరీ లేక, 20 నెలలు వెయిట్ చేశాను. సో ఇంకా నేను లాంగ్ టైం నేను వెయిట్ చేసే ఓపిక తీరిక రెండు నాకు లేవు. కాబట్టి కొంతకాలం చూస్తాను ఏం చేస్తారు, నాకు న్యాయం జరుగుతుందా లేదా అనేది నేను చూస్తాను. న్యాయం జరగకుంటే మాత్రం మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చి నేను కంపల్సరీ నా న్యాయ పోరాటం మొదలు పెడతాను. అప్పటిదాకా మా ఇంటి వాళ్ళ బాగోతాలు ఏం చేశారు, ఎలా నన్ను రచ్చకీడ్చారు, ఏమేం జరిగింది అనే విషయాలు నేను మీకు నెక్స్ట్ వీడియో ఆన్ వర్డ్స్, అంటే tomorrow morning video on words నేను చెప్తాను. Okay, thank you, thank you one and all. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you, thank you, thank you. Please subscribe, like and share and comment please. నాకు సజెషన్స్ కూడా ఇవ్వండి. Thank you, thank you one and all.